పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, గత నెల రోజులుగా ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం తన 20వ రాష్ట్ర మహాసభల్ని తిరుపతి పట్టణంలో నిర్వహించుకోవటానికని చెప్పేసి సన్నాహ కార్యక్రమాలని ప్రారంభించి కరపత్రాలు, ఆహ్వాన సంఘ అధ్యక్షులను ఎన్నుకోవటాలు, కరపత్రాలు, అదేవిధంగా పోస్టర్స్, ఇట్లా బ్యానర్స్ అన్నీ కూడా సరి చేసుకొని పోలీసు వారికి ఊరేగింపు కోసం ఒక దరఖాస్తును కూడా చేసి ఇవన్నీ చేసిన తదుపరి నిన్న పౌర హక్కుల సంఘానికి సంబంధించినటువంటి మొన్న రాత్రి ఒక బ్యానర్ని పేస్ట్ చేసేటప్పుడు, కట్టేటప్పుడు రోడ్డు పైన అక్కడ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు, విశ్వ హిందూ బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు అక్కడికి వచ్చి పన్సారే, దబుల్కర్ అట్లనే ఇట్లాంటి తదితరుల్ని చంపిన హిందూ మతోన్మాదుల్ని శిక్షించాలి అని చెప్పేసి ఆ బ్యానర్ కంటెంట్, ఆ బ్యానర్ని పెట్టుకొని అక్కడ కడుతూ ఉంటే ఈ బ్యానర్ని కట్టడానికి వీల్లేదు, మీరు హిందూ మతోన్మాదం ఎట్లా అవుతుంది అని చెప్పేసి ఒక వాదన పెట్టుకోవటం జరిగింది. ఈ వాదనని మా వాళ్ళు ఇక్కడ వాదన ఎందుకంటే ఎవరైతే మేము కూడా హిందువులమే అయితే ఎవరైతే హిందువుల పేరు చెప్పుకొని మతోన్మాదాన్ని సృష్టిస్తూ ప్రజల మధ్య కల్లోలాన్ని సృష్టిస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా రాసింది మాత్రమే ఈ బ్యానర్ అని చెప్పినా కానీ వాళ్ళు వినకుండా అవన్నీ లాగి పడేసి గొడవ చేశారు. అట్లనే ఇంకొక బ్యానర్ ఏంటంటే సత్యమేవ జయతే, సత్యమేవ అజయతే అని చెప్పేసి మన వాళ్ళు రాశారు. అట్లనే మూడు సింహాలు ఉంటే ఆ సింహాలకి ఆవు ముఖం లాంటిది తొడిగి ఆ సింహాలకి ఒక కాషాయ కాకి నిక్కరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే ధరిస్తారో అటువంటి దాన్ని తీసుకొని ఇక్కడ హిందూ మతోన్మాదం పేరుతో మూకదాడులు ఈ దేశంలో జరుగుతున్నాయి, దళితుల మీద లేకపోతే ఇంకా ప్రజాస్వామికల వాదుల మీద జరుగుతున్నాయని చెప్పేసి ఉంటే దాన్ని కూడా చించేయాలని, దాన్ని కూడా తీసేయాలని చెప్పేసి అన్నారు. అప్పుడు మా క్రాంతి చైతన్య అక్కడికి వెళ్ళి ఇక్కడ రోడ్డు మీద వాదనలు వద్దు, రాత్రి 11:30 సమయంలో రాత్రిపూట వాదనలు వద్దు, ఈ వాదనల వల్ల ఉపయోగం ఉండదు, మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది, మీకు దీని మీద ఈ పోస్టర్ మీద ఏమైనా కేసు పెట్టుకుంటే పెట్టుకోండి, కేసు పెట్టుకునే స్వేచ్ఛ కూడా ఉంది. మాకెట్లయితే భావ ప్రకటన స్వేచ్ఛ ఉందో మీకు కూడా ఉంది, ఇక్కడ వాదనలు వద్దు అని చెప్పేసి సర్ది చెప్పటం జరిగింది. అయితే దాంతో సంతృప్తి పడకుండా వీళ్ళు ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రిపోర్టును రాసిచ్చారు. ఏమని? వాళ్ళకి సంబంధం లేని మాటలు కూడా రాసిచ్చారు. ఇట్లా హిందూ మతాన్ని కించపరుస్తూ ఉన్నారని, లేకపోతే జాతీయ చిహ్నాలుగా ఉన్న వాటిని అగౌరవపరుస్తున్నారని, వీటితో పాటు ఇక్కడ సభ జరపకూడదు, సభ జరిపినా కానీ పోలీస్ కంట్రోల్లోనే జరపాలి అని చెప్పేసి. అంటే ఇక్కడ ఫిర్యాదు కంప్లైంట్ ఎవరంటే పోలీస్ కాదు, ఇక్కడ ఒక ఆర్ఎస్ఎస్, ఇక్కడ ఒక బజరంగ్ దళ్, ఇక్కడ ఒక హిందూ ఉన్మాదం తలకెక్కినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి రిపోర్ట్ ఇస్తాయి, ఆదేశిస్తాయి. ఇట్లా మాట్లాడాలి, ఇట్లా మాట్లాడాలి, ఇంతవరకే మాట్లాడాలి, దీనికంటే ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పేసి శాసిస్తాయి. ఎవరిని? రాజ్యాన్ని, రాజ్యంలో భాగమైనటువంటి పోలీసుల్ని. ఈ పోలీసులు వాళ్ళకు అనుగుణంగా ఈరోజు కేసు పెట్టారు. ఎంత దుర్మార్గం! భారత రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. నా మాటల వల్ల ఎవరైనా బాధపడితే వాళ్ళు తిరిగి దాని మీద మాకు మనసు నొప్పించింది అని చెప్పేసి దాని మీద ఏమన్నా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఇవ్వచ్చు. కానీ ఎదుటి మనిషి యొక్క సంఘం సమావేశం పెట్టుకోవాలా లేదా, లేకపోతే ఎట్లా పెట్టుకోవాలి అంటే పన్సారేని కానీ, దబోల్కర్ని కానీ, లేకపోతే ఉత్తరప్రదేశ్లో మాంసం తింటున్నాడని చంపినటువంటి ఆయనను కానీ, అఖ్లాక్ని కానీ ఎట్లయితే వాళ్ళ ఆదేశాల ప్రకారం తిండి తినలేదనో, వాళ్ళ ఆదేశాల ప్రకారం వాళ్ళు చెప్పింది తినలేదనో ఎట్లయితే చంపేశారో అట్లనే ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా పరిపాలన చేయాలని చెప్పేసి అనధికారికంగా పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా పెట్టినటువంటి కేసు క్రాంతి చైతన్య మీద. సెడిషన్ అనేది, దేశద్రోహం అనేది ఎప్పుడో కేసు తీసేశారు. కానీ తీసేసినా కానీ రాజద్రోహం అనే కేసు, ఆ రాజద్రోహం దానిలో దేశద్రోహం అని చెప్పేసి ఒక అంశాన్ని చేర్చి మళ్ళీ ఈ అంశం ప్రకారం 111 సెక్షన్ కింద, బిఎన్ఎస్ కింద మా క్రాంతి చైతన్య మీద, అదేవిధంగా ఇంకొక 7 సెక్షన్ల కింద, మరొక 5 చట్టాల కింద క్రిమినల్ కేసులు పెట్టి ఈరోజు ఇంకా రిమాండ్కి పంపలే దుర్మార్గమైంది. భారతదేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది. ఆ భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం ఎవరైనా కానీ తమ భావాలను వ్యక్తీకరించవచ్చు. ఇతరుల భావాలు కానీ నొప్పించబడితే ఆ నొప్పించబడే వాళ్ళు కూడా చట్ట ప్రకారం పోవాలి. కానీ ఇట్లా ఎదుటి వ్యక్తి ప్రవర్తనని మొత్తాన్ని కూడా నియంత్రించి హక్కు లేదు అని చెప్పేసి పౌర హక్కుల సంఘం ఆయనని బేషరతుగా విడుదల చేయాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.